వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమలులోకి వస్తుందని వికారాబాద్ జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిన సందర్భంగా కలెక్టర్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లాలోని వికారాబాద్, పరిగి, తాండూర్ అసెంబ్లీ నియోజకవర్గాలు, చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో, కొడంగల్ అసెంబ్లీ నియోజకవర్గం, మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో వస్తుందన్నారు. నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలకు అసిస్టెంట్ ఎన్నికల అధికారులను నియమించినట్టు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎక్కడ ఏ చిన్న సమస్య తలెత్తినా ఎన్నికలకు సంబంధించిన ఫిర్యాదు చేయాలన్నా సివిజిల్ యాప్ ద్వారా ఫిర్యాదు చేయాలని సూచించారు. ఎన్నికల నియమావళిలో భాగంగా జిల్లా వ్యాప్తంగా పోలీసులను సమన్వయం చేసుకుని ప్రత్యేక చెక్పోస్టులను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎన్నికల కోడ్ అమలులోకి వచ్చినందున ప్రతి రాజకీయ పార్టీ వ్యవహారాలపై నిఘా ఉంటుందని, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియాలలో యాడ్ ఇవ్వాలనుకుంటే ముందుగా అనుమతి తీసుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ ఎన్నికల నియమావళి పాటించాలని కలెక్టర్ నారాయణ రెడ్డి కోరారు.
మళ్ళీ మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయేంత వరకు, అంటే మనకు ఫోర్త్ మే కౌంటింగ్ ఉంది, దాని తర్వాత సిక్స్త్ మే నాటికి మనకు మోడల్ కోడ్ అనేది కంక్లూడ్ అయ్యే అవకాశం ఉంది. సో సిక్స్త్ మే వరకు కూడా మనకు మోడల్ కోడ్ అనేది sixth June sorry sixth June వరకు కూడా మోడల్ కోడ్ అనేది కంటిన్యూ అవుతుంది. సో ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా మన దగ్గర మీ అందరికీ కూడా తెలుసు, వికారాబాద్ జిల్లాలో మనకు రెండు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ పార్ట్గా రావడం జరుగుతుంది. ఒకటి చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ. చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మనకు వికారాబాద్, తాండూరు రెండు ఫుల్ కాన్స్టిట్యున్సీలు ఉంటాయి. పరిగి మనకు పార్ట్లీ ఉంటుంది. అట్లే చేవెళ్లలో కూడా ఒక మండలం మనకు వికారాబాద్ జిల్లాలో వస్తుంది. అట్లే మహబూబ్నగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మనకు కొడంగల్ అసెంబ్లీ సెగ్మెంట్లో పార్ట్ మనకు మన జిల్లాలో వస్తుంది. సో వీటికి సంబంధించి ఇప్పటికే మనకు మన జిల్లాలో ఉన్న ఈ నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్స్, మనం ఇక్కడ దీన్ని వీటిని అసెంబ్లీ సెగ్మెంట్స్ అంటాము. పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో భాగంగా ఉన్న అసెంబ్లీ కాన్స్టిట్యున్సీని అసెంబ్లీ సెగ్మెంట్ అంటాము. సో మనకు ఈ నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లలో నలుగురు ఈఆర్ఓస్, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ను ఇప్పటికే మనం అపాయింట్ చేసుకోవడం జరిగింది. వికారాబాద్ అంటే చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న మూడు అసెంబ్లీ సెగ్మెంట్లు, ఒకటి వచ్చేసి వికారాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్, దానికి additional collector local bodies Rahul Sharma A R O assistant returning ఆఫీసర్గా ఉండడం జరుగుతుంది. ఆర్ఓ వచ్చేసి మనకు కలెక్టర్ రంగారెడ్డి పార్లమెంట్ చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్ ఉండడం జరుగుతుంది. సో వికారాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్కు additional collector local bodies Rahul Sharma, Tandur assembly సెగ్మెంట్కు RDO Tandur Srinivasarao, అట్లే పరిగి అసెంబ్లీ సెగ్మెంట్కు మనకు కొత్తగా వచ్చిన ఆర్డీఓ వికారాబాద్ వసుచంద్ర తను ఏఆర్ఓ అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ ఉండడం జరుగుతుంది. అంటే మహబూబ్నగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో భాగమైన కొడంగల్ అసెంబ్లీ సెగ్మెంట్కు అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ లింగనాయక్ గారు ఏఆర్ఓగా వ్యవహరించడం జరుగుతుంది. సో మనకు ఎస్, మోడల్ కోడ్ ఇంతకు ముందే ఉంది, అదే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ అడిషనల్గా మనకు పార్లమెంట్ ఎలక్షన్ నామ్స్ ప్రకారంగా రేపటి నుంచే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి, అసెంబ్లీ సెగ్మెంట్కు మనం అక్కడ flying squads at a time ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్లో మూడు ఫ్లయింగ్ స్క్వాడ్ పనిచేసేటట్టుగా, అట్లే static surveillance teams static surveillance teams వచ్చేసి రేపు మనం అన్ని బార్డర్ చెక్ పోస్టులలో ఫస్ట్ యాక్టివేట్ చేస్తున్నాము. తర్వాత ప్రతి మండలం, ప్రతి మున్సిపల్ మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్లో model code of conduct teams ప్రతి మండలంలో ఒకటి, ప్రతి మున్సిపాలిటీ ఒకటి ఒక టీంను రేపటి నుంచి యాక్టివేట్ చేస్తున్నాము. అదేవిధంగా ఎస్ మనకు సువిధ పోర్టల్ ద్వారా రాజకీయ పార్టీలు, పొలిటికల్ పార్టీస్ కావచ్చు లేదా ఇతర వ్యక్తులు ర్యాలీ కానీ మీటింగ్ కానీ జరుపుకోవడానికి పర్మిషన్ తీసుకోవచ్చు. వితౌట్ పర్మిషన్ ఎలాంటి ర్యాలీ కానీ మీటింగ్ కానీ ఏది కూడా కండక్ట్ చేయడానికి వీల్లేదు. Even though it is a non political non political అయినా కూడా వాటికి మీరు మీ ఏఆర్ఓ దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పొలిటికల్ తీసుకోవాలి, నాన్ పొలిటికల్ తీసుకోవాలి. అంటే ఇప్పుడు మోడల్ కోడ్ ఉన్నప్పుడు ఎలాంటి ర్యాలీ కానీ మీటింగ్ కానీ ఏది కూడా వితౌట్ పర్మిషన్ కండక్ట్ చేయడానికి వీల్లేదు. సో దయచేసి అందరూ గమనించాలి. మీరు సువిధ పోర్టల్ ద్వారా మీ ఏఆర్ఓకు, అంటే అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో ఉన్న మీరు ఎక్కడైతే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారో ఆ అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో ఉన్న అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్కు అప్లై చేసుకుంటే వెంటనే ఇవ్వడం జరుగుతుంది. అట్లే మనకు Model code of conduct violation జరిగితే సివిజిల్ యాప్ ద్వారా కంప్లైంట్ చేయొచ్చు. సో సివిజిల్ యాప్ అనేది మనకు గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఫోటో కానీ వీడియో కానీ క్యాప్చర్ చేసి అక్కడ ఉంటే అప్లోడ్ చేస్తే అది వెంటనే మాకు వస్తుంది. మాకు వచ్చిన వంద నిమిషాల్లో దానికి దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. So model code of conduct violations అన్ని కూడా ముఖ్యంగా ప్రజలందరూ కూడా గమనించాలి. సో మీరు దీన్ని సివిజిల్ యాప్ ద్వారా కంప్లైంట్ చేసే విధంగా చర్య తీసుకోవాలని కోరుతా ఉన్నాను. నెక్స్ట్ మనకు షెడ్యూల్కి వచ్చేస్తే షెడ్యూల్లో మనకు ఈరోజు మనకు షెడ్యూల్ రావడం జరిగింది. తర్వాత నోటిఫికేషన్ నోటిఫికేషన్ అనేది మనకు రెండు పార్లమెంట్ కమిటీలో ఇద్దరు ఆర్ఓలు, చేవెళ్ళ అయితేనేమో కలెక్టర్ రంగారెడ్డి, మహబూబ్నగర్ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీకి వచ్చేసి కలెక్టర్ మహబూబ్నగర్. వీరు మనకు ఎయిటీన్త్ ఏప్రిల్ రోజు మనకు నోటిఫికేషన్ అనేది వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో నామినేషన్ వచ్చేసి అంటే మనకు రెండు పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో అక్కడే ఉంటాయి. చేవెళ్ళది చేవెళ్ళ దగ్గర, మహబూబ్నగర్ మహబూబ్నగర్ దగ్గర నామినేషన్ తీసుకోవడం జరుగుతుంది. సో అది పార్లమెంట్ హెడ్ క్వార్టర్లో జరుగుతుంది. నామినేషన్స్ మనకు ఇరవై ఐదు నుంచి ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు నామినేషన్స్ ఉంటాయి. So twenty sixth scene eleven forty eight polling stations అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతానికి మనకు మన దగ్గర ఇప్పుడు యాజ్ ఆన్ టుడే మన దగ్గర ఓటర్స్ వచ్చేసి తొమ్మిది లక్షల డెబ్బై తొమ్మిది వేల నూట అరవై ఆరు మంది ఓటర్ ఓటర్స్గా ఉన్నారు. ఇందులో నాలుగు లక్షల ఎనభై మూడు వేల మూడు వందల యాభై మంది మేల్, నాలుగు లక్షల తొంభై ఐదు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది female, thirty three members third gender మన దగ్గర ఇప్పుడు యాజ్ ఆన్ టుడే ఓటర్గా నమోదు నమోదైనారు. ఓటర్గా నమోదు కావడానికి మనకు చివరి తేదీ వచ్చేసి notification date, that is eighteenth April. అంటే ఎయిటీన్త్ ఏప్రిల్ వరకు మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అట్లా అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా ఒకవేళ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళను ఓటర్గా నమోదు చేయడం జరుగుతుంది. తర్వాత సెక్టార్ ఆఫీసర్స్ను, అదేవిధంగా ఎస్ ఎంసీసీ టీమ్స్ అన్నీ కూడా, అంటే flying squad, static surveillance teams, video surveillance teams, video viewing teams, అట్లా ఎక్స్పెండిచర్ మానిటరింగ్ కోసం assistant expenditure observers, accounting teams, ఇవన్నీ కూడా వీళ్ళను అపాయింట్ చేసుకుని వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇచ్చి సిద్ధంగా ఉంచుకోవడం జరిగింది. రేపటి నుంచి ఫ్లయింగ్ స్క్వాడ్, అదేవిధంగా స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ యాక్టివేట్ అవుతాయి. మళ్ళీ మనకు ఎస్ నోటిఫికేషన్ డేట్ నుంచి మిగతా వాళ్ళందరినీ కూడా యాక్టివేట్ చేసుకుంటాము. అదేవిధంగా ఎస్ మెటీరియల్ సంబంధించి కూడా మనకు ఎస్ ఎలక్షన్ కావాల్సిన మెటీరియల్ కోసం ఇప్పటికి మనం సీఓ ఆఫీస్కి ఇండెంట్ పెట్టడం జరిగింది. మనకు టైం ఉంది కాబట్టి అది ఇంకా మనకు రావడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత పోలింగ్ స్టేషన్ సంబంధించి పోలింగ్ స్టేషన్స్లో ఇప్పుడు లెవెన్ థర్టీ త్రీ ప్లస్ కొత్తగా రాబోయే పదిహేను అన్నింటిలో కూడా బేసిక్ మినిమం ఫెసిలిటీస్ ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. దీంతో పాటుగా ఎస్ ఓటర్స్ కోసం ఎలక్షన్ కమిషన్ నుంచి చాలా ఈజీ మెథడ్లో పర్మిషన్ తీసుకోవడానికి సువిధ యాప్ ఉంది. అట్లే మీరు మీ యొక్క ఓటర్ లిస్ట్లో మీ యొక్క ఎపిక్ కార్డ్ కావచ్చు, లేదా మీ పోలింగ్ స్టేషన్ యొక్క డీటెయిల్స్ కనుక్కోవడానికి మీకు ఓటర్ హెల్ప్ లైన్ యాప్ అనేది ఒకటి ఉంది. ఆ ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా మీరు కనుక్కోవచ్చు. అట్లే నోటిఫికేషన్ తర్వాత కంటెస్టింగ్ క్యాండిడేట్స్ సంబంధించి మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి కూడా నో your candidate అనే ఒక యాప్ ఉంది. ఆ నో your అనే యాప్ ద్వారా మీరు మీ కంటెస్టింగ్ క్యాండిడేట్ వివరాలను తెలుసుకోవచ్చు. అట్లే ఎక్కడైనా మోడల్ కోడ్ వయలేట్ వయలేషన్ జరిగితే డబ్బులు పంచినా, లిక్కర్ పంచినా, లేదా ఇంకేమైనా ఉచిత ఆర్టికల్స్ పంచినా కూడా కంప్లైంట్ చేయడానికి సివిజిల్ యాప్ ఉంది. సో ఓటర్స్ లేదా పబ్లిక్ ఈ యొక్క మొబైల్ యాప్ ద్వారా కూడా ఈజీగా ఎలక్షన్ సంబంధించిన వివరాలు కనుక్కోవడం లేదా కంప్లైంట్ చేయడం అనేది చేయడానికి ఆస్కారం ఉంది. So last time Jan assembly general ఎలక్షన్స్లో వికారాబాద్ జిల్లాలో ఎలాంటి
టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఏడు ఇంటర్ స్టేట్ చెక్ పోస్టులు ఉన్నాయి. గతంలో అసెంబ్లీ ఎలక్షన్ టైంలో కూడా మనం దౌలతాబాద్లో ఒకటి, కొడంగల్ ఒకటి, బషీరాబాద్లో మూడు, తాండూరులో ఒకటి, బంట్వారంలో ఒకటి. మనకి చుట్టూ కర్ణాటక సంబంధించినటువంటి కల్బుర్గి డిస్టిక్ బోర్డర్ ఉంది కాబట్టి ఇంటర్ స్టేట్లో మనం సెవెన్ చెక్ పోస్టులు ఈ రోజు నుంచి ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇవి కాకుండా మనం క్రమంగా ఇంకా వాటిని పెంచుకుంటాము. అదేవిధంగా మనకి వారెంట్స్ కూడా దీని మనకి ఇరవై ఒకటి పెండింగ్ ఉన్నాయి జిల్లాలో. ఇందులో బాడీకి సంబంధించి మాత్రం మనం ఈ ఎలక్షన్ టైంలో ఎన్ఫోర్స్ చేస్తున్నాం. అవి కూడా తొందరలోనే కంప్లీట్ చేస్తాం. జిల్లాలో licensed arms two forty three ఉన్నాయి. ఈ టూ ఫార్టీ త్రీలో ఒక ట్వంటీ ఫైవ్ ఎగ్జెంప్టెడ్ కేటగిరీలు ఉన్నాయి. అంటే బ్యాంక్ సెక్యూరిటీ కావచ్చు, స్పోర్ట్స్ పర్సన్ కాబట్టి వాళ్ళకి మొత్తం ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. అవి own two not eight already deposit అయి ఉన్నాయి. ఒక టెన్ మెంబర్స్ ఇంకా అవి డిపాజిట్ చేయాల్సి ఉంది. అది కూడా ఈ టూ త్రీ డేస్లో డిపాజిట్ చేయడం జరుగుతుంది. జిల్లాలో రౌడీ షీటర్స్ మనకి మూడు వందల మూడు మంది ఉన్నారు. అదేవిధంగా other suspect sheets four twenty eight ఉన్నాయి. టోటల్గా సెవెన్ థర్టీ వన్ మెంబర్స్ మనకి హిస్టరీ షీట్లో నమోదైనారు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఆల్రెడీ లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో బౌండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇంకా వీళ్ళు కాకుండా కూడా రిమైనింగ్ అదర్ అనుమానితుల్ని, కొంచెం చట్టాన్ని ఉల్లంఘించే వాళ్ళ మీద కూడా బౌండర్స్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా liquor, cash, other gift articles వీటన్నిటి మీద కూడా నిఘా పెట్టడం జరిగింది. వీటన్నిటి మీద కూడా మేము ఎన్ఫోర్స్ చేయడానికి flying squads, static surveillance teams, check పోస్ట్తో పాటు మా ఇంటెలిజెన్స్ వ్యవస్థని అప్రమత్తం చేసి ఇంకా కూడా వాళ్ళని కేసులు ఎక్కువ చేయడానికి ప్రయత్నం చేస్తాం. జిల్లాలో ప్రస్తుతానికి శాంతి భద్రతల పరంగా చాలా ప్రశాంతంగా ఉంది. ఎవరైనా వాటికి ఆటంకం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. నార్మల్ టైంలోనే సీరియస్గా ఉండవు, ఎలక్షన్ టైంలో ఇంకా కూడా గట్టిగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చట్ట పరిధిలో అన్నీ కూడా అనుమతులు తీసుకొని, పర్మిషన్ తీసుకొని, దీనిలో భాగంగా మనం రాజకీయ నాయకులకు కానీ, పొలిటికల్ పార్టీస్ కానీ మా వంతు మేము కూడా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తుంటాం. ఎవరు ముందు అప్లై చేసుకుంటే వాళ్ళకి పర్మిషన్ వచ్చే విధంగా, అక్కడ పోటీలు పడకుండా, క్లాషెస్ లేకుండా కూడా రెవెన్యూ వాళ్ళతో కోఆర్డినేట్ చేస్తాం. ఇప్పటికే జిల్లాకి రెండు సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ వచ్చినాయి. ఇంకా కూడా వచ్చే అవకాశం ఉంది. వాటిని వాటిని సద్వినియోగం చేసుకుంటూ ఈ యొక్క ఎలక్షన్స్ని ప్రశాంతంగా కంప్లీట్ చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.